జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత.
ఈరోజు పెద్దపల్లి మన బస్టాండ్ ఆవరణ లోపల తెలంగాణ ముదిరాజు మహాసభ పతాక ఆవిష్కరణతో పాటు రా దేశ అంటే ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ముదిరాజు సోదరులందరికీ నా ప్రత్యేక బీసీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రం లోపల నలభై లక్షల మంది ముదిరాజులు ఉన్నారు. నలభై లక్షల మంది ముదిరాజులకు కనీసం ఇరవై అసెంబ్లీ స్థానాలకై మనం కొట్లాడాలి. ఇప్పటి వరకు బల్ల సత్తయ్య సార్ ఏం చెప్పిండంటే ఓన్లీ ముదిరాజుల సమస్య ప్రభుత్వ పరంగా ఏం రావాలి, ఇంకా ఇంకా ఏం వచ్చేటి ఉన్నాయి, ఉపాధి ఉద్యోగ హామీల గురించి మాట్లాడి మాట్లాడింది తప్ప రాజ్యాధికారం గురించి మాట్లాడలే. బల్ల సత్తయ్య సార్ గారికి ముదిరాజు సభ అందరికీ చెప్తాన్నా, ఆ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే మనం రాజ్యాధికారంలోకి పోవాలి. రాజ్యాధికారంలో అంటే పోయిన పోయిన గవర్నమెంట్ ఒకరు ఈటల రాజేందర్ గారికి మంత్రి పదవి ఇచ్చిండ్రు, ఈ ఈ గవర్నమెంట్ లో వాకాటి శ్రీహరి గారికి మంత్రి పదవులు ఇచ్చిండ్రు. మా ఓట్లు ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గంలో సుమారు నలభై వేల ఓట్లు ఉన్నాయి ముదిరాజులు. నలభై వేలు ఉన్న ఇంకొక రెండు మూడు కులాలు బీసీల కులాలు కలుపుకుంటే అరవై డెబ్బై వేల ఎనభై తొంభై వేల ఓట్ల దాకా అవుతాయి. అంటే మనకి ఎవ్వరు అవసరం లేదు, ఏ పార్టీ టికెట్ అవసరం లేదు, ఏ పార్టీ నుంచి జెండా పట్టడం అవసరం లేదు. మన ఇచ్చ మనమే ఎమ్మెల్యేల పరిస్థితులు ఉన్నాయి. ఇట్లా ఒక పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ లేదు. రాష్ట్రంలో మన ఎస్సీ ఎస్టీ ఎస్సీల జనాభా తర్వాత ముదిరాజుల జనాభా ఎక్కువ కాబట్టి మీరందరూ కూడా దయచేసి రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయండి. బీసీలతో మీ అంత బీసీల గురించి మేము కొట్లాడుతున్నాం. మనం అంతా బీసీలమే, మనం అంతా ఉన్నత వర్గం వాళ్ళం కాదు. కాబట్టి మీరంతా బీసీలకు ఇంకా బీసీ ఉద్యమాలలో మీరు రాండి, మీరు వచ్చి మా మా ఉద్యమానికి సపోర్ట్ చేయాలని చెప్పి ముఖ్యంగా ముదిరాజులను కోరుతున్నా. ముదిరాజులను ఆఖరికి ఒకటే ఒకటి కోరుతున్నా, పండుగ సాయన్న అని ఒక మన ముదిరాజు నాయకుడు ఉన్నాడు. ఆయన ఏం చేసిందంటే ఎందుకంటే మన రజాకారులకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై ప్రాంతంలో రజాకారులకు వ్యతిరేకంగా ఒక సొంత దళాన్ని ఏర్పాటు చేసుకొని, అంటే మాలాంటి సాగులను గౌన్లను ఒక దళాన్ని ఏర్కొని ఆ కాలంలో మనం మన సామ్రాజ్య వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి ముదిరాజుల యొక్క జాతీయ ఐక్యతను చాటిండు. ముదిరాజు అంటే మీ మీ కులం పేరునే మీరు రాజులే అబ్బా, మీరు అది గ్రహిస్తలేరు. రాజులు అనే విషయాన్ని గ్రహించలేక మీరు అవతలానికి దాసోహం అవుతారు. నిజంగా మీ కులంలో పేరునే రాజు అన్నది ముదిరాజు. రాజు అంటే ఎవరు? పరిపాలకుడు. మరి పరిపాలకులు పరిపాలకులు కులం పెట్టుకొని మీరు ఇంకోటి పరిపాలించమని ఓట్లేస్తారు. దయచేసి దాన్ని వదిలిపెట్టండి. ఇక మనం మనం ఓట్లు వేసుకున్నాం, ఇప్పటికైనా బుద్ధి వేసుకుందాం. మనకి ఏది అంబేద్కర్ ఫ్రీగా ఓటు ఇచ్చిండు కాబట్టి మనం పైసలు వేయడం అవసరం లేదు. మనం ఓట్లు అమ్ముకోకపోతే చాలు, మనమే గెలుస్తాం. అందుకోసం ఈ భవిష్యత్తులో రానున్న రోజులలో మీరు ఎంత ఐక్యత కానీ మీ ఐక్యతతో పాటు ఇతర బీసీ కులాలను కలుపుకోండి. కలుపుకుంటే రాజ్యాధికారంలో మీరే ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఇరవై సీట్లు వస్తాయి, ఇరవై మంది ముదిరాజులు వచ్చినాక మనం ఏదైనా కానీ ఇప్పుడు బలసత్త సార్ కూడా బడ్జెట్ నాకు పైసలు కావాలనుకోండి, అప్పుడు అవసరం లేదు. ఎంత కులం ఉన్నదో ఎంత శాతం ఉన్నదో అంత బడ్జెట్ మనమే కేటాయించుకుంటాం. అందుకోసం మీరు అందరూ జాతీయ ఐక్యత కోసం, బీసీల ఐక్యత కోసం కష్టపడాలని. జై బీసీ.